Please subscribe to our YouTube channel. Like and share this video.
కాళ శ్రీకాళహస్తీశ్వరుని యొక్క మహిమ చాలా గొప్పది. రాహుకేతు స్వరూపం. ఎప్పుడైతే కాళహస్తీశ్వరుడు భూమండలానికి వచ్చాడో అమ్మవారు ఉండలేక దక్షిణ కైలాసము కదా నేను వచ్చేస్తున్నానని స్వామికి చెప్పకుండానే అమ్మవారు జ్ఞాన పుష్పస్వరూపిణి అయి జ్ఞాన ప్రసూనము, ఎక్కడా అంత విలక్షణమైన పేరు చూడండి, జ్ఞాన పుష్పము. అమ్మవారు జ్ఞానమునే పుష్పం అంటారు. జ్ఞానం అంటే వికసించేదే పుష్పము. వాడు చాలా మహాజ్ఞాని అంటే వాడు మొహం ముడుచుకొని మూతి ముడుచుకొని బుద్ధి ముడుచుకొని ఉండేవాడు జ్ఞాని కాడు. వాడు ఎప్పుడు వికాసము అంటే ముఖం నవ్వుతూ ఉంటుంది, వాడి మనస్సు విశాలంగా ఉంటుంది. ప్రపంచమంతా నా వాళ్లే కదండి, ఎవరికి కష్టం వచ్చినా అయ్యో అని వీడు బాధపడతాడు. ఆ అక్కడ జరిగిందండి నీకెందుకు అని అంటే ఉండదు అట్లా. వాడు మహనీయుడు, అందువల్ల ప్ర ప్రపంచంలోని కష్టమంతా వాడిదే అనుకుంటాడు. ఎవరికి అభ్యుదయం వచ్చినా వీడు ఆనందిస్తాడు. వాళ్ళందరూ బాగుపడ్డారండి, సంతోషంగా ఉన్నారండి అని వీడు ఆనందిస్తాడు. ఇది మహత్త యొక్క లక్షణం అన్నాడు. కాబట్టి సోహం భావేన పూజయేత్. అమ్మవారు ఎప్పుడైతే స్వామి వచ్చాడో భూమండలమునకు జ్ఞానప్రసూనాంబ వచ్చింది, జ్ఞానము వికసిస్తుంది ఆమె దర్శనం చేస్తే. కేతువు జ్ఞానస్వరూపము, రాహువు స్వామి స్వరూపము. అక్కడ రాహుకేతువులు అక్కడ ఒకసారి పరమాచార్యుల వారు వచ్చారట ఆ దేవాలయానికి. దక్షిణము నుంచి ప్రారంభమవుతుంది దేవాలయం. అన్నీ కూడా శ్రీకాళహస్తి ఇలా సవ్యముగా ప్రదక్షిణంగా వెళతాం అన్ని దేవాలయాలకు. కానీ కాళహస్తిలో దక్షిణము మొట్టమొదటి దక్షిణామూర్తి దర్శనమిస్తాడు. అక్కడి నుంచి ఇలా పోవలసింది ఇట్లా పోము, ఇట్లా పోతాం, అంతా తిరిగి మళ్ళీ దక్షిణామూర్తి నుంచి బయటకు వస్తాం. అంటే దక్షిణము వైపు ఎంత అందంగా ఉంటాడో శ్రీకాళహస్తిలో దక్షిణామూర్తి. మా పీఠంలో కూడా నాకు అంతే అందంగా కనిపిస్తాడు. మా పీఠంలో కూడా దక్షిణామూర్తి స్వామి ఉన్నాడు. ఎప్పుడైనా రండి, దర్శనం చేయండి, తరించండి. సరస్వతి దేవాలయము, సరస్వతికి అంగదేవత దక్షిణామూర్తి, అందువల్ల దక్షిణం వైపు దక్షిణామూర్తి ఉంటాడు. అంత పరమ సుందరుడు ఆయన. దక్షిణామూర్తి అంటే జ్ఞానమూర్తి. అటువంటి దక్షిణామూర్తి నుంచి అక్కడ అంత అపసవ్యముగా ఇలాగా మేరుం ప్రదక్షిణీకృత్య నవగ్రహ పూజ చేసేటప్పుడు అన్నిటికీ మేరువునకు ప్రదక్షిణము చేసి అని అంటారు. ఒక్క రాహుకేతువుల దగ్గరికి వచ్చేటప్పటికి మేరుం అప్రదక్షిణీకృత్య అంటారు. మేదం మేరు పర్వతమునకు అప్రదక్షిణముగా నడుస్తారు రాహుకేతువులిద్దరూ. అటువంటి రాహుకేతు స్వరూపమైనది శ్రీకాళహస్తి క్షేత్రము. శ్రీకాళహస్తీశ్వరుని యొక్క మాహాత్మ్యము ఎంత చెప్పినా చెప్పవలసినది ఉండనే ఉంటుంది. ఎంతమంది చెప్పినా ఎన్ని పర్యాయాలు చెప్పినా ఇంకా చెప్పవలసినది ఉంటూ ఉంటుంది. అటువంటి కాళహస్తీశ్వరుని యొక్క అనుగ్రహము ఏ వేదంబు పఠించే లూత, లూత అంటే సాలెపురుగు, దానికి ఏం వేదాలు తెలుసాయా అన్నాడు ధూర్జటి మహాకవి. ఏ వేదంబు పఠించె లూత భుజగంబు ఏ శాస్త్రముం చూచె తాను ఏ విద్యాభ్యసనం వనర్చె కరి ఏనుగు చెంచు ఏ మంత్రమూహించే బోధావిర్భావ నిదానము చదువులయ్యా కావు నీ పాద సంసేవనా సంసేవారక్తియ కాక జంతు తతికిన్ శ్రీకాళహస్తీశ్వరా. అయ్యా, నిన్ను సేవించడమే సర్వజ్ఞాన మూలము, సర్వ విద్యామూలము, సర్వమంత్ర ఫలము. మహాత్ముడివి నీవే.
Please subscribe to our YouTube channel. Like and share this video.